హలో గైస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ శ్రీను జీకే మైండ్ గైస్ నేను ఇప్పుడు అడిగిన ప్రశ్నలకు ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్లు చెప్పారో కింద కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ గోపిచందు బి అల్లరి నరేష్ సి సిద్ధార్థ్ డి నాగచైతన్య నాగ టైం స్టార్ట్ స్టార్ట్నావు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నాగ చైతన్య ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ మంచు విష్ణు బి ఆది సి అల్లరి నరేష్ డి సుధీర్ బాబు ఇవ్వ టైం స్టార్ట్ నే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆది ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ శ్రీహరి బి రాజశేఖర్ సి మోహన్ బాబు డి నరేష్ యువర్ టైం స్టార్ట్ నే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నరేష్ ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ జొన్నలగడ్డ సిద్ధు ి వరుణ్ తేజ్ సి కార్తికేయ డి నాని యువ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గడ్డ సిద్ధు మీ ఫేవరెట్ హీరో పేరు కింద కావించండి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ విజయ్ దేవరకొండ బి శర్వానంద్ సి నాగశౌర్య డి నవీన్ పొలిశెట్టి ఇవ్వట్ టైం స్టార్ట్ నే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నాగశౌర్య ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరోయిన్ ఎవరు ఏ అంజలి బి రాశికానా సి డింపుల్ హయానా డి నయనతారా స్టార్ట్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నయనతార ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరోయిన్ ఎవరు ఏ లావణ్య త్రిపాఠి బి సంయుక్త మీనన్ సి హన్సిక డి సమంత స్టార్ట్ స్టార్ట్నావు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంయుక్త మీనన్ ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరోయిన్ ఎవరు ఏ హనీ రోషి బి అనసూయ సి కాజల్ అగర్వాల్ డి తమన్నా యువ టైం స్టార్ట్ నేవ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి కాజల్ అగర్వాల్ మీ ఫేవరెట్ హీరో నేమ్ కింద కామెంట్ చేయండి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ రామ్ చరణ్ బి అల్లు అర్జున్ సి వరుణ్ తేజ్ డి మహేష్ బాబు టైం స్టార్ట్ నావు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అల్లు అర్జున్ మీలో ఎంతమందికి అల్లు అర్జున్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ ప్రభాస్ బి రానా దగ్గుపాటి సి గోపీచంద్ డి సుధీర్ బాబు యువ టైం స్టార్ట్ నేవ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సుధీర్ బాబు ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ విశ్వక్సేన్ బి సుమంత్ సి సాయిధర తేజ్ డి ఎన్టీఆర్ యువ టైం స్టార్ట్ నావు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ఎన్టీఆర్ మీలో ఎంతమందికి ఎన్టీఆర్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి అలాగే జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ చిరంజీవి బి వెంకటేష్ సి పవన్ కళ్యాణ్ డి చిరంజీవి టైం స్టార్ట్ నేవ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి వెంకటేష్ ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ నాగశౌర్య బి అల్లు సిరీస్ సి సప్తగిరి డి వరుణ్ ఇవ్వట్ టైం స్టార్ట్ నేవ్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సప్తగిరి ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరో ఎవరు ఏ రవితేజ బి బాలకృష్ణ సి కళ్యాణ్ రామ్ డి తారకరత్న టైం స్టార్ట్ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రవితేజ ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలో హీరోయిన్ ఎవరు ఏ పూజా హెగ్డే బి రశ్మికా మందన సి అంజలి డి శ్రీదేవి స్టార్ట్ స్టార్ట్నావు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పూజా హెగ్డే మీకు ఇష్టమైన హీరోని పేరు కింద కామెంట్ చేయండి గాయస్ నేను ఇప్పుడు అడిగిన ప్రశ్నలకు ఎంతమంది కరెక్ట్ ఆన్సర్లు చెప్పారో కింద కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్